ఒకరోజు అడవిలో ఒక చీమ వేగంగా పరిగెడుతుంది. కొంతసేపటికి దానికొక ఎలుక ఎదురొచ్చింది.
చీమ చీమ, ఎందుకంత వేగంగా పరిగెడుతున్నావు?
అని చీమను అడిగింది ఎలుక. అక్కడొక పెద్ద జంతువు ఉంది, నాకన్నా చాలా పెద్దది. అది నన్ను తినేస్తుందో ఏమోనని పరిగెడుతున్నాను అంది చీమ.
అయితే అది నన్ను కూడా తినేస్తుందేమో, నేను నీతోనే పరిగెడతాను
అంటూ ఎలుక కూడా పరుగు ప్రారంభించింది. అవి రెండు పరిగెడుతుండగా ఒక కుందేలు ఎదురొచ్చింది.
ఎందుకలా పరిగెడుతున్నారు?
అని అడిగింది కుందేలు. అక్కడొక పెద్ద జంతువు ఉంది, నాకన్నా చాలా పెద్దది. అది నన్ను తినేస్తుందో ఏమోనని పరిగెడుతున్నాను అంది చీమ.
అవునవును
అంది ఎలుక. దాంతో భయంతో కుందేలు కూడా వాటితో పాటు పరుగు లంకించింది. కొంత దూరం వెళ్ళాక వాటికి ఒక నక్క ఎదురొచ్చి అదే ప్రశ్న వేసింది. చీమ మళ్ళీ అదే సమాధానం చెప్పింది. వాటితో పాటు నక్క కూడా పరిగెత్తింది. చాలా దూరం పరిగెత్తాక నక్క అలసటతో
ఇక నా వల్ల కాదు, నేను పరిగెత్తలేను. ఇంతకు ఆ జంతువు ఏమిటి?
అని అడిగింది. అదా, అది పెద్ద గండు చీమ. నా వైపే వస్తుంటే తనేం చేస్తుందో ఏమోనని భయపడ్డాను అని చెప్పింది చీమ. ఎలుక, కుందేలు, నక్కకు కోపం వచ్చి, గండు చీమ మమ్మల్ని తింటుందా, అనవసరంగా భయపెట్టావు అని కళ్ళెర్ర చేశాయి. నన్ను తింటుందని చెప్పాను, మిమ్మల్ని తింటుందనేసి చెప్పానా అంది చీమ. నిజమే కదా అనుకున్నాయి ఎలుక, కుందేలు, నక్క. నీతి: ఇతరులు ఎందుకు భయపడుతున్నారో తెలియకుండానే మనం కూడా భయపడడం అవివేకం.
హాయ్ చిట్టి తల్లులు, బుజ్జి బాబులు, నేను మీ చీమని మాట్లాడుతున్నాను. మీకు ఈ ఫన్నీ స్టోరీ నచ్చిందా? నచ్చితే గనక మీ పేరుని కామెంట్లో పెట్టండి. అలాగే ఈ వీడియోకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. ఇంకో మంచి వీడియో తోటి మీ ముందుకు వస్తాను. Bye bye.